ఎన్ని పాల కూడా గిరిప్రసాద్?
యాభై చెప్పినాను.
ఆ, ఆ, ఆ?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది వేలు. ఎన్ని పళ్ళ కూడా?
మళ్ళీ
ఇంకా పాల పాల కోడిదూడనంట. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. పోతుందా పని ఇట్లా? ఎటు సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ అయితే పని పోతుందట ఫ్రెండ్స్. మరి అడిగిరు ఎవరన్నా? ఎంత?
నలభై ఎనిమిది యాభై
నలభై ఎనిమిది యాభై వరకు అడుగుతున్నారు. ఫైనల్ ఎంత ఉన్నారు మరి?
ఫైనల్ యాభై ఐదు అయితే ఇస్తాను.
యాభై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. గిరిప్రసాద్ నెంబర్ చెప్పు.
Nine one
Nine one two one two three nine one seven eight.
three nine one seven eight eight.
Friends, మీకు నచ్చితే గిన పని కట్టుకొని చూసుకో అని చెప్తున్నాడు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. రాయన్పల్లి, పానగల్ మండల్, వనపర్తి జిల్లాలో.